సిద్దిపేట జిల్లా దొమ్మాట గాజులపల్లి గ్రామంలో చాముండేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో దొమ్మాట గాజులపల్లిలో గల కైలాసపురం దేవాలయం బ్రహ్మశ్రీ కొడకండ్ల శ్రీ రామ చరణ్ శర్మ గురూజీ గారి ఆధ్వర్యంలో గురూజీ చేతుల మీదుగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, జ్వాలతోరణం, కోటివత్తుల దీపోత్సవం, ఆదిదేవునికి అభిషేకం నిర్వహించడం జరిగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివలింగం చుట్టూ పుష్పాలతో దీపాలతో శోభాయానంగా ముందుగా మహానంది నైవేద్యం, పండ్లతో మహాపూజలు చేయడం జరిగింది. భక్తులు మహారుద్రాభిషేకం, అలంకరణ, నైవేద్యాలతో పూజలు నిర్వహించడం జరిగింది. వేద మంత్రాల నడుమ శివనామ స్మరణ, పుష్పాలతో దేవిని ఆచరించడం జరిగింది.
వదిలేసేయండి. మమ అని నమస్కారం చేసుకోండి. యజమానస్య ఉపాత్త సమసులక్షే ద్వారా
శ్రీ పరమేశ్వరముద్దిశ్య
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే
శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ అద్య బ్రహ్మణః శ్వేతవరాహ.
ప్రవర్తమానస్య ద్వితీయ పరార్థే.
ఇంతమంది సమక్షంలో ఇంతమంది సంకల్పం చేసి సామూహికంగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పరమ పవిత్రమైనటువంటి ఈ కైలాస క్షేత్రంలో పౌర్ణమి తిథి అందున సాయంకాల వేళ ఆ స్వామిని ఆరాధించుకుంటున్నామంటే అది మామూలు విషయం కాదు. సిద్ధ్యర్థం అందరూ కూడా మేము చెప్పేటువంటి సంకల్పాన్నంతా కూడా ప్రతి ఒక్కరూ అంటూ ఉండండి. దేనికైనా సంకల్పం అనేది ప్రధానం. అలాంటి సంకల్పం అనేది.